హాయ్ అండి, ఈరోజు సాయంత్రం అయితే మా వారు ఫోన్ చేసి నీ చేతితో చేసే గ్రేవీ చికెన్ ఫ్రై కొంచెం చేసి పెట్టవా అని అయితే అడిగారండి. అంతలా అడగాల, చేసి పెడతాలేండి అని చెప్పేసి షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చి గ్రేవీ చికెన్ ఫ్రై అయితే చేశానండి. ఇప్పుడైతే టైం దగ్గర దగ్గర తొమ్మిది అయితే కావస్తుంది. ఈ టైంలో కూడా మా వారు అడిగారని చెప్పేసి అయితే నేను చేశానండి. ఎందుకంటే సాధారణంగా చాలామంది మగవాళ్ళు ఎక్కువగా హస్బెండ్స్ భార్యలు చేసే కూరల్లో ఏదో ఒక వంకలు ఎతికిలాడే పనిలోనే ఉంటారు. అలాంటిది మనం చేసిన కూరలు నచ్చి అందులోనూ వాళ్ళకి ఇష్టమైన కూరను గుర్తుపెట్టుకొని దాన్ని మళ్ళీ మళ్ళీ చేర్చుకొని తినేందుకు మనల్ని అడిగినప్పుడు మనకి ఎలా ఉంటుంది చెప్పండి. ఆ సంతోషం చెప్పలేం కదా. నాకు కూడా అంతేనండి. మా వారికి నా చేతితో చేసే ఈ గ్రేవీ చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. ఇందులోకి కాంబినేషన్గా రసం అంటే ఇంకా ఇష్టము. అయితే ఈరోజు రసం అయితే చేయలేదండి, గోంగూర పుల్లగూర అయితే చేశాను. అందులోకి కాంబినేషన్గా అయితే దీన్ని చేశానండి. ఇంకా మా వారైతే ఆఫీస్ నుంచి రాలేదు. ఫ్రై అయితే చాలా బాగా కుదిరిందండి. ఈ రెండింటి కాంబినేషన్ మా వారికి చాలా ఇష్టము. ఇంకా మీరు డిన్నర్ చేశారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే గ్రేవీ చికెన్ ఎలా ఉందనేది కూడా కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.